బాధగా ఉందమ్మా, భరించలేని బాధ.
నారాయణ నారాయణ నారాయణ.
ఓ భూమాత,
అరే, ఇది మందరాచల పర్వతుని ఆక్రోశమే. మరి ఏం బాధ వల్ల ఆక్రోశిస్తున్నాడో అదేమిటో అక్కడికెళ్ళి తెలుసుకోవాల్సిందే. నారాయణ నారాయణ
ఇంకా ఈ బాధని ఇంకా సహించలేను, నేను సహించలేను ప్రభు. ఏదో ఉపాయం చెప్పండి ప్రభు.
నారాయణ నారాయణ. మందరాచల, ఏం కష్టం వచ్చింది ఆక్రోశిస్తున్నావే?
దేవర్షి, తమరేమో సర్వదర్శి సర్వజ్ఞులు కూడా, తమకు తెలియదాయే ఆ క్షీరసాగర మథనం వల్ల కలిగిన కష్టాలన్నిటినీ నేను ఇంకా అనుభవిస్తున్నాను.
సాగరమథనం వలన?
అవును, దేవతలు దానవులు కలిసి క్షీరసాగర మథనం చేశారు.
ఆ చేశారు.
అప్పుడు వాసుకి సర్పాన్ని త్రాడుగాను, దానికి నన్ను కవ్వంగాను వాడుకున్నారు. ఇదంతా తమకు బాగా తెలుసు.
ఆ నాకు తెలుసు మందరాచల, నాకు తెలుసు. కానీ ఆ సంఘటన జరిగి ఎన్నో యుగాలు గడిచాయి. ఇప్పుడు ఆ సంగతి ఎందుకు చెబుతున్నావు? దానికి నీ ఆక్రోశానికి సంబంధమేమిటి?
సంబంధం ఉంది దేవర్షి, సంబంధం ఉంది. ఇదిగో చూడండి, వాసుకి సర్పం రాపిడి వల్ల నా శరీరం ఈ స్థితికి వచ్చింది దేవర్షి. రాపిడి వల్ల చర్మమంతా చీరుకుపోయింది. దాంతో విషమంతా నా శరీరంలో ప్రవేశించింది. ఆ విషపు ప్రభావం ఇప్పటిదాకా నన్ను బాధిస్తూనే ఉంది. ఋతువులు మారినప్పుడల్లా ఈ బాధ అప్పుడప్పుడు పెరుగుతూ ఉంటుంది. దానివల్ల బాధను సహించలేకపోతున్నాను దేవర్షి. శరీరపు బాధ ఆక్రోశంగా వెలువడుతూ ఉంటుంది.
శివ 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 శివ. హృదయ విదారకం. నేను అనుకునేవాణ్ణి ఆ పరమేశ్వరుడు సాగరమథనం వల్ల వచ్చిన విషాన్ని తాగేశారని, వారు నీలకంఠులయ్యారని, సమస్త జగతికి విషబాధలన్నీ తీరిపోయాయని. నీవింకా విషం వల్ల బాధపడుతున్నావా? ఇది కలలో కూడా ఎవరు ఊహించి ఉండరు సుమా. నారాయణ నారాయణ.
మీరు మీ కళ్ళతోనే చూస్తున్నారుగా.
ఇది నా అదృష్టమే అనుకోవాలి. తమరే స్వయంగా వచ్చి నా పరిస్థితి ఎటువంటిదో చూశారు. ఇంకా దయచేసి ఈ బాధ నుండి విముక్తుడయ్యే ఉపాయం ఏదైనా చెప్పండి. నేను ఈ బాధనే మాత్రం సహించలేను.
మందరాచల, జగతిలోని భయంకర బాధలు ఎటువంటివైనా ఆ పరమేశ్వరుణ్ణి ఆరాధిస్తే తొలగిపోతాయి. నాకు ఆశ్చర్యం ఎందుకంటే నీకీ నిజమింకా తెలియదేమా అని. నీవు ఆ పరమేశ్వరునికై ఆరాధన ఇంకా ఆరంభించలేదే?
శివారాధన?
అవును మందరాచల, శివారాధన నీవెలా చేయగలవు? సమయం రాకపోతే ఏ కార్యము సిద్ధించదు కదా. కానీ ఇక అనుకూల సమయం వచ్చింది. నీవు ఇప్పటి నుంచి Om Namah Shivaya అని జపిస్తూ శివారాధన ప్రారంభించు. నాకు విశ్వాసముంది, నీలకంఠుడు నీ కష్టాలను తప్పక తీరుస్తారు.
అందుకే నేనన్నాను, నా అదృష్టమే తమరిని ఇక్కడికి తీసుకొచ్చింది దేవర్షి. నా కష్టాల నివారణోపాయం తెలిపి నాకు తమరు పెద్ద ఉపకారం చేశారు. నేను ఎన్నటికీ తమ రుణం తీర్చుకోలేను.
మందరాచల, రుణం తీరాలంటే నీవీ బాధల నుంచి విముక్తుడవ్వాలి. ఇప్పుడు నీవు ఆ పరమేశ్వరుని ఆరాధన వెంటనే ప్రారంభించు. నా శుభాకాంక్షలు నీ వెంట ఉంటాయి. పరమేశ్వరుని ఆరాధన వల్ల నీకు తప్పక సాఫల్యం లభిస్తుంది. నారాయణ నారాయణ.
Om Namah Shivaya. Om Namah Shivaya. Om Namah Shivaya.
Om Namah Shivaya, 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 Om Namah Shivaya,
Om Namah Shivaya. Om Namah Shivaya. Om Namah Shivaya. Om Namah Shivaya. Om Namah Shivaya.
స్వామి, దీనమైన ఈ పిలుపెవరిది?
ఇది ఆ మందరాచలుని పిలుపుదేవి.
మందరాచలుడా? ఆ మందరాచలుణ్ణి కవ్వంలాగా ఉపయోగించి క్షీరసాగర మధనం చేశారు కదా, అతడికి ఎటువంటి కష్టం వచ్చిందో?
కష్టం ఏదైనా దాని నివారణ మనమిద్దరమూ కూడా కలిసి చేయాలి.
అతడు తమర్ని పిలుస్తున్నాడు స్వామి, నన్ను కాదు.
దేవి, లోకానికంతటికీ తెలుసు శివుడు శక్తి అభిన్నం. మందరాచలుని కష్టాల నివారణకై నీవు కూడా మాకు సహాయం చేయాలి.
Om Namah Shivaya, Om Namah
ఇక ఎక్కువ ఆలస్యం చేయకండి ప్రభు. వెంటనే మందరాచలుని కష్టాలు తీర్చండి.
అయితే పదదేవి.
Om Namah Shivaya, Om Namah Shivaya, Om Namah Shivaya, Om Namah Shivaya.
మందరాచల, నీవు మమ్మల్ని దీనంగా పిలిచావు. అది విని మేము ప్రత్యక్షమయ్యాము. నీ బాధ ఏమిటి?
ప్రభు, నా బాధ తమకు తెలియనిది కాదు ప్రభు, తమకు ముందే తెలుసు. నా యొక్క శరీరమంతా భయంకర విషం వ్యాపించింది. ఈ విష ప్రభావాన్ని తొలగించటానికి తమరు నా శిరస్సుపై నెలకొనండి ప్రభు. ప్రభు, తమరు విషం త్రాగిన నీలకంఠులే క్షీరసాగర మథన సమయంలో హాలాహలం పానం చేసి విశ్వాన్ని వినాశనం నుంచి కాపాడారు. విషపూరిత సర్పాలు తమకు ఆభరణాలు. నన్ను దహించి వేస్తున్న విషం నుంచి విముక్తిని చేయగలగడం మరి తమరికి కాక ఇంకెవరికి సాధ్యం?
క్షీరసాగర మధనం పిమ్మట యుగాల పాటు విషపు బాధను సహిస్తూ ఇంతదాకా మౌనంగా ఉన్నారే
సహనశక్తి అనేది దురదృష్టవశాత్తు నాకు ఉంది గనక.
అంటే?
నేను తల్లి భూదేవికి జన్మించిన భూధరాన్ని మాత. బాధల్ని నోరెత్తక సహించడం నా తల్లి భూదేవికి జగమెరిగిన లక్షణం.
నేను కూడా నా తల్లినే అనుసరించటం వల్ల నోరెత్తక ఈ తీవ్ర బాధను
పదదేవి, ఇప్పుడు కైలాసం వదిలి మందరాచలంపై నివసించడానికి శుభముహూర్తం వచ్చింది.
ఈ విధంగా ఉమామహేశ్వరులకై ఎదురు చూస్తూ మనం ఎంతకాలం వేచి ఉండాలి?
నేను మాత్రం ఏం చెయ్యను?
వెంటనే కనుక్కురా, ఇద్దరు అదృశ్యులై ఎక్కడికెళ్లారో.
ఉన్నట్టుండి అదృశ్యులవడం ఆ పరమేశ్వరుని స్వభావమే.
శివుని స్వభావం అది. మరి అది పార్వతీదేవిది కాదే.
అవును, ఈ మారు పార్వతీమాత చెప్పకుండానే మనల్ని ఒంటరిగా వదిలి వెళ్ళింది. ఇంత పెద్ద ప్రపంచంలో వారిని వెతకాలంటే ఎక్కడ వెతకాలి?
ఇప్పుడు మన సమస్య ఏమంటే, ఆ పరమేశ్వరుడు పార్వతి అదృశ్యులవ్వడం వల్ల నందయ్య బాధ్యతలింకా పెరిగిపోయాయి. ఈయనింక కైలాసం వదిలి వెళ్ళలేరు కూడా. పరమేశ్వరుడు లేనప్పుడల్లా ఎవరైనా ఆయన దర్శనం కోరి వస్తే నందయ్యే సముచిత సమాధానమివ్వగలరు.
అంతే కదా, నందీశ్వరులు తప్ప అపరిచితులు దర్శనార్థులు వస్తే పలకరించేవారు మనలో ఎవ్వరూ లేరు.
నారాయణ నారాయణ.
ప్రణామం దేవర్షి.
మంగళమస్తు. నేను మీ అందరి చింతలను తొలగించడానికి వచ్చాను.
అవును దేవర్షి, దయచేసి మాకు ఏదైనా దారి చూపండి.
మా అందరి చింతకు కారణం ఉమామహేశ్వరులే.
దేవర్షి, దయచేసి మాకు చెప్పండి, ఆ పరమశివశంకరులు పార్వతీమాత ఎక్కడికెళ్లారు?
వారిప్పుడు బాధతో మందరాచలుడు పిలవగా సహాయానికెళ్లారు.
కానీ దేవర్షి, వారు వెళ్ళెంతో సమయమైంది. ఈ పాటికి వారు తిరిగి రావలసింది.
జరగవలసినదెప్పుడూ కూడా జరగనే జరగదు నందీశ్వరా.
నారాయణ నారాయణ. మీరొక్కసారి గనక యావత్ ప్రపంచాన్ని చూసినట్లయితే నందీశ్వర, మీకే తెలుస్తుంది జరుగుతున్నదంతా జరగకూడనిదేనని. ఇక ఏదైతే జరగకూడదో అదే జరుగుతోంది. నారాయణ నారాయణ.
ఓ నీలకంఠ మహాదేవా, ఓ త్రిలోకనాథ, ఈ సహించరాని బాధ నుండి ముక్తినివ్వండి పరమేశ, నాకు ముక్తినివ్వండి.
స్వామి, స్వామి, ఏమిటి పొగంతా? దీని ప్రభావం వల్ల ప్రాణవాయువు తగ్గిపోతోంది. చూడండి నాథ, చూడండి ఈ పొగ దుష్ప్రభావం.
మేము చూస్తున్నాం దేవి, జరుగుతున్నది అంతా మేము చూస్తూనే ఉన్నాము. జరగరానిది జరగకుండా ఉండేందుకు ఈ విషాన్ని మేము దిగమ్రింగాలి.
విషాన్నా?
అవును, ఈ పొగ విషమే కదా. అది ఇన్నాళ్లు మందరాచలంలో నిండి ఉంది. దాని బాధతో ఆక్రోశిస్తున్నాడు. ఇక్కడి వాతావరణం స్వచ్ఛంగా ఎప్పటికీ ఉండాలంటే మేమీ విషాన్ని దిగమ్రింగవలసిందే. మందరాచల, నీవిక విషవిముక్తుడవు, బాధావిముక్తుడవు అయ్యావు. నీ తనువుకు శాంతి శీతలత్వము ప్రాప్తించాయి.
నీలకంఠేశ్వర మహాదేవునికి జయం, దేవి మాత పార్వతికి జయము, హిమాలయ సుత మాత పార్వతికి జయము. ఓ మహేశ్వర, నేను ధన్యుణ్ణి. తమరి కృప వల్ల నేను విష విముక్తుడను, బాధా విముక్తుడను అయిపోయాను ప్రభు. నేను తమకు శాశ్వతంగా రుణపడి ఉంటాను. తమరు నా తనువుకు శీతలత్వాన్ని, శాంతిని ప్రసాదించారు ప్రభు.
మందరాచల, ఈ జగతిలో సుఖదుఖాలు రెంటికీ వేరే స్థానాలున్నాయి. కర్మఫలం వల్ల సుఖదుఖాలు ఆరంభమవుతాయి. వాటి యొక్క అంతం కూడా సమయానికి ముందుగా కలగదు.
స్వామి, తమరు ఇలా తదేకంగా నన్ను చూస్తున్నారే?
నీ రూపంలో కలిగిన పరివర్తనను నేను చూస్తున్నాను పార్వతి.
నా రూపంలో పరివర్తన అంటే?
మొదట్లో నీవు గౌరివి, నీ వర్ణం గౌరవర్ణం.
ఇప్పుడో మరి?
నీ ఈ పరివర్తిత రూపం నుంచి దృష్టి మరల్చుకోలేకపోతున్నాను దేవి. ఇప్పుడు నీవు శ్యామవర్ణివయ్యావు.
నేను శ్యామవర్ణినా? అంటే నేను నల్లబడిపోయానా? లేదు లేదు, అది అసంభవం. నేను నల్లటిదాన్ని కాలేను. తమరు నాతో పరిహాసం ఆడుతున్నారు.
ఇలాంటి పరిహాసం మేము నీతో చేస్తామా? కాని ఒకటి మాత్రం తప్పక చెప్పాలి. నీ ఈ శ్యామవర్ణ రూపమేమీ తక్కువ అందమైనది కాదు. నీకు నమ్మకం లేకపోతే స్వచ్ఛ జలదర్పణంలో నీవు తొంగిచూడు.
లేదు.